నమస్తే, నా పేరు జీరాజ్. ఈ రోజు బర్నింగ్ పాయింట్. ఈ రోజు బర్నింగ్ పాయింట్ ఏంటంటే, వైసీపీ అధిష్టానం చకచక రాజకీయ పావులు కదుపుతుంది. ఈ రాజకీయ పావులు కదపడంలో భాగంగా ఎక్కడైనా కాయిలా పడ్డ అభ్యర్థులు ఉంటే దాన్ని వెంట వెంటనే పూర్తి చేసుకోవడం, వెంట వెంటనే మరో అభ్యర్థిని నియమించడం లాంటి సంఘటనలు జరిగిపోతున్నాయి. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వేయడం దాదాపుగా ఖరారైంది. ఆయన తెలుగుదేశంలోకి వెళ్తాడు, రాజీనామా చేయడమే తరువాయి అన్న అంశంపై చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సడన్ గా నెల్లూరు జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా అరవిందో శరత్చంద్రారెడ్డిని తీసుకువచ్చి రంగంలోకి దింపే ప్రయత్నం చేస్తుందని ప్రస్తుతం వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అరవిందో శరత్చంద్రారెడ్డి నెల్లూరు జిల్లాకు చెందిన వాసి. ఆయన ఎక్కడో ఫార్మసీ బిజినెస్ చేసుకుంటున్నాడు. ఈ అరవిందో సంస్థలో ఒక డైరెక్టర్ గా ఉంటున్నారు. అరవిందో సంస్థ డైరెక్టర్ కావడం వల్ల ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవేళ తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తే ధీటైన అభ్యర్థి అవుతాడని వైసీపీ భావన. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా వాసి శరత్చంద్రారెడ్డి మాత్రమనే తెలుసు. ఆయనది ఏ ఊరు, ఎక్కడున్నారు, ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాకి చేసిన సేవ ఏంటి అన్న విషయాలు ఇంతవరకు ఎవ్వరికి తెలియదు. కనీసం వైసీపీ కార్యకర్తలకు కూడా ఆయన సొంతూరు ఏ గ్రామం అనేది తెలియకపోవడం విశేషం. అయితే ప్రస్తుతం వైసీపీ ధోరణి ఎలా ఉందంటే, తాము ఎవరిని పెట్టినా నెగ్గుకొస్తారు, ఏ క్యాండిడేట్ ని పెట్టినా ఏ క్యాండిడేట్ అయినా మనం వైసీపీ సింబల్ మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద బొమ్మ మీద గెలిచి వస్తారంటాం. అది గెలుస్తారని చెప్పుకోవడం అది కేవలం ఓవర్ కాన్ఫిడెన్స్ గా మాత్రమే చెప్పుకోవచ్చు. ఎందుకు ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే, లాస్ట్ ఎలక్షన్ లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో అయితే జగన్మోహన్ రెడ్డిని ఎవరు పెట్టినా గెలిచే పరిస్థితి ఉండింది. ప్రస్తుతం ఉన్న అనేక మంది నేతలు, పార్టీ నేతలు, కొంతమంది దోపిడీదారులు అనేక విధాలుగా దోచివేయడం, అనేక విధాలుగా సహజ సంపదపై కన్నేయడం, అనేక విధాల కాంట్రాక్టులపై కన్నేయడం, అనేక మంది అనేక అక్రమాలకు పాల్పడడం, పోలీసు వ్యవస్థను విరివిగా ఉపయోగించడం వల్ల వైసీపీలో పోటీ చేసేవారు, వైసీపీలో ఉన్నవారు, వైసీపీ పార్టీ అంటేనే సగానికి సగం మంది వ్యతిరేకిస్తున్నారు. కేవలం వైసీపీకి ఉన్నది ఒకటే ఒకటి, తాము అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం, ఈ కార్యక్రమాల వల్ల తాము ఎవరిని పెట్టినా గెలుస్తారు అన్న ఉద్దేశంతో మాత్రం అభ్యర్థులను వైసీపీ పెడుతుందని భావించవచ్చు. ఈ అభ్యర్థుల విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని తనకు తానే పేక మేడలా కూల్చుకుంటున్నాడన్న విమర్శలు మెండుగా నెల్లూరు జిల్లాలో కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఉన్నట్టుండి నెల్లూరు జిల్లాకి అరవిందో శరత్చంద్రారెడ్డి ఎంపీగా పోటీ చేయబోతున్నారు, ఆయన నెల్లూరు పార్లమెంట్ లో పోటీలో ఉండబోతున్నాడు అనే ప్రచారం వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనేది తెలియదు. వైసీపీలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాదు. ఎవరు ఉంటారో, ఎవరు వెళ్ళిపోతారో, అధినేత ఏ నిర్ణయం తీసుకుంటాడో తెలియని పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. ఈ నేపథ్యంలో అరవిందో శరత్చంద్రారెడ్డి పేరు తెర మీదకు వచ్చింది. ఆయన ఉంటారా లేదా అన్న విషయం మరోసారి వైసీపీ ఎనిమిదో జాబితా విడుదల చేస్తేనో లేకపోతే ఏదో జాబితాలో ఆయన పేరుంటే మాత్రమే చెప్పగలం తప్ప ఆయనే గ్యారంటీ క్యాండిడేట్ అని కూడా చెప్పే అవకాశాలు తక్కువ.